ఈ ఎడతెరపలేని వర్షాల వల్ల అలాగే ఎన్నో ఘోర ప్రమాదాలు అయితే జరుగుతుంది. అలాంటి ఘోర ప్రమాదంలోనే వెయ్యికి పైగా మంది చనిపోయారంటే మీరు నమ్మగలరా? ఆ వెయ్యి మంది కూడా ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడికి వెళ్తే ఆ ప్రాణాలు ప్రకృతే తీసేసుకుంది. అయితే సూడాన్లోని ప్రస్తుతము అంతర్యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు పారామిలిటరీ ఫోర్స్కి అలాగే మిలిటరీకి మధ్యన అంతర్యుద్ధం అయితే జరుగుతుంది. దీనివల్ల ప్రాణాలు ఎక్కడ కోల్పోతామన్న భయంతో సామాన్య ప్రజలు చాలా మంది కూడా మర్రా పర్వత ప్రాంతంలో అయితే నివసించడానికి అక్కడికి చాలా మంది వెళ్ళిపోయారు. ఎందుకు? ప్రాణాలు రక్షించుకుందామని వెళ్ళారు. కానీ అక్కడ ఎడతెరపలేని వర్షాల వల్ల పర్వత ప్రాంతంలోని కొండ చర్యలు విరిగి పడిపోవడం వల్ల మొత్తం అవి విరిగిపడి ఒక గ్రామం మీద పడిపోయినాయి. వీళ్ళందరూ కూడా ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ గ్రామం మీద మొత్తం పడిపోయేసరికి వెయ్యికి పైగా మంది చనిపోయారు. అంటే ఇంకా ఎక్కువ మందే ఉండొచ్చు, మొజ్జాయింపున ఒక వెయ్యి మంది అని చెప్పగలుగుతున్నాం. కానీ అందులో ఒకే ఒక్క మనిషి అయితే బతికున్నట్లుగా తెలుస్తుంది. దీని గురించి ఈ అంతర్యుద్ధం వల్ల అదొకటిని ఈ ప్రకృతి విపత్తుల వల్ల ఇంతమంది చనిపోతుంటే దీనివల్ల సామాన్య ప్రజలు ఎంతగానో ఎఫెక్ట్ అవుతున్నారని, అలాగే తమను ఎలాగన్నా రక్షించాలని కోరుకుంటూ అంతర్జాతీయ సమాజం అలాగే ఐక్యరాజ్య సమితి మమ్మల్ని కాపాడాలని చెప్పి వేడుకుంటున్నారు ఆ సూడాన్ ప్రజలు. మరి ఆ వీడియోని కూడా ఇప్పుడు చూసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.